ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానానికి సహకారం ఇస్తున్న కుటుంబం కామవరపుకోట పాతూరు గ్రామం నివాసితులు ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించినట్లు ప్రార్థిద్దాం. ప్రార్థన చేసుకుందాం. వాక్యాన్ని ధ్యానం చేద్దాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. నేటి వాక్య ధ్యానము మాకు దీవెనకరంగా అనుగ్రహించండి. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన పాతూరు గ్రామ నివాసితులు మాస్టర్ని, టీచర్ గారిని, బిడ్డను ఆశీర్వదించండి. మీ చేతులకు ఈ ప్రియ కుటుంబాన్ని అప్పగిస్తున్నాం. ప్రతి మాసము ఈ బిడ్డలు తమ కష్టార్జితంలో నుండి మిమ్మలను, మీ వాక్యమును, మీ ప్రజలను, పరిచర్యను ప్రేమించి ఇస్తున్నారు. వీరిని దీవించండి. ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందండి. యేసు ప్రభువు ద్వారా అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము పంచమ స్కందం నుండి 139వ సంకీర్తన మీ ముందుంచుకోండి. ఈ కీర్తన 150 సంకీర్తనలలోనూ ఒక ప్రత్యేక కీర్తన. దీన్ని ధ్యానిస్తున్నప్పుడు దేవుని యొక్క అద్భుత జ్ఞానము, దేవుడు తన పిల్లలను ప్రేమిస్తున్న విధానము, తాను నిబంధన చేసిన జనులతో తాను ఉండేటువంటి ఓమ్ని ప్రజెంట్ క్వాలిటీ, ఇవన్నీ కూడా గమనార్హం. చదువుకుందాం. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. O Lord, you have searched me and known me. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. మనం మన గూర్చి ఇతరులు తెలుసుకోకూడదు అని కొన్ని సందర్భాల్లో అనుకుంటూ ఉంటాము. అందుకే కొన్ని విషయాలు ఇతరులకు తెలియకుండా కూడా జాగ్రత్త పడుతూ ఉంటాము.
కానీ మన ప్రయత్నం చేత దేవుని నుండి దాగి ఉండటం మనకు సాధ్యం కాదు. He is our maker. ఆయన మన నిర్మాణకుడు. మనలను నిర్మించిన వాడు మనలను ఎరుగకుండా ఎట్లా ఉంటాడు? ఆయన మనలలో ప్రతి ఒక్కరిని నిర్మించినప్పుడు ఆయన తన యొక్క రూపాన్ని మన యందు చూచాడు. ఆయనకు మనము సంపూర్ణముగా తెలుసును. మన వ్యక్తిత్వము, మన ఆలోచన, మన శరీరము యొక్క అమరిక, మన జీవిత దినాలు గడుచుట, గడవబోవుట, ముగియుట అన్నీ ఆయనకు ముందే తెలుసు. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన పరిశోధించి తెలుసుకున్నాడు. హృదయ అంతరంగాలు ఆయన మాత్రమే వివేచించగలిగిన వాడు. నీ వ్యక్తిత్వం కొన్ని సందర్భాల్లో నీకే అర్థం కాదు. ఇప్పుడు ఒకలా, మరి కాసేపటికి వేరొకలా, ఒక పరిస్థితిలో ఒకలా, ఒక దీన స్థితిలో మరొకలాగా, కన్ఫ్యూజ్డ్ స్టేటస్ కొన్ని సందర్భాల్లో మనలోనే కనిపిస్తుంది. ఇవన్నీ కూడా ఆయనకు తెలుసు. He known మీ, నా గూర్చి అంతా కూడా తెలుసుకున్నాడు దేవుడు, తెలిసి ఉన్నాడు దేవుడు. ఇది నాకెంతైనా గొప్ప భాగ్యం. నన్ను ఎరిగి నాతో సంబంధం, నిబంధన దేవుడు పెట్టుకున్నాడు. కాబట్టి నేనేమై ఉన్నానో ఎరిగి ఉండి నిబంధన చేసుకున్నాడు కనుక ఇక ఆయన నన్ను విడిచే సమస్య లేదు. అందుకే రోమాపత్రిక 8వ అధ్యాయంలో 35-40 వచనాల మధ్య చెబుతూ అంటాడు, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపగలిగిన వాడు ఎవడు? ఉన్నవైనా, రాబోవునవైనా, సృష్టించబడినవైనా, భవిష్యత్తులో ఉనికి వచ్చినవైనా, మరణమైన, ఖడ్గమైన, ఏదైనా, మరి అట్టిది ఏదైనా ఇతరమేమైనా కూడా ఏదియు దేవుని ప్రేమ నుండి, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపుట అసాధ్యమని రూఢిగా నేను నమ్ముతున్నానన్నాడు. కారణం ఒక్కటే, ఆయన మనలను ఎరిగి ఉన్నాడు.
నన్ను నా తల్లిదండ్రులు మొట్టమొదట ఎరిగి ఉన్నారు. నా తల్లిదండ్రులు నన్ను ఎరిగి ఉన్నది బాల్యము నుండి తెలుసు గనుక నా వ్యక్తిత్వం ఎట్లా ఎదుగుతూ వచ్చింది, నేను నా ఆలోచన సరళి ఎట్లా వచ్చింది, భిన్న పరిస్థితులు ఒత్తిడుల మధ్య నేను ఎట్లా ప్రవర్తిస్తూ ఉంటాను, ఇవన్నీ వాళ్ళకి తెలుసు. నా బలహీనతలు తెలుసు, నా బలాలు తెలుసు, నా యోగ్యతలు తెలుసు, నా అయోగ్యతలు తెలుసు. మధ్యలో వచ్చిన భార్యకు నిరంతర సహవాసాన్ని బట్టి కొన్ని విషయాలు తెలుసు. ఆ తర్వాత పుట్టిన పిల్లలకు మరికొన్ని విషయాలు తెలుసు. కానీ సంపూర్ణముగా ఇతడు కారుపాటి శాంతిసాగరు అంటే ఇది అని ఎరిగిన వారు వీరిలో ఎవరు లేరు. ఆఖరికి నాకు నేను కూడా నన్ను గురించి తెలిసింది చాలా తక్కువే. నేను ఎట్లానే ఉంటాను, ఉండగలుగుతాను అని అనుకున్న సందర్భాలు కూడా కొన్ని వ్యతిరేక పరిస్థితుల్లో మార్చుకున్నవి ఉన్నాయి. కాబట్టి దేవుడు ఒక్కడు మాత్రమే మనలను సంపూర్ణముగా ఎరిగి ఉన్నవాడు. మనకంటే బాగుగా ఆయన మనలను తెలుసుకుని ఉన్నాడు. ఒక వ్యక్తి పైకి కనిపించేది 5%, 95% లోపలే ఉంటుంది. చాలా సందర్భాల్లో 95% of the character, hidden character, thinking డిఫరెంట్గా ఉంటుంది. పైకి కనిపించే ఒక 2 to 5%, అంతకంటే ఎక్కువ కాదు. Human life is nothing like an iceberg, మంచు కొండ లాంటిది. పైకి కనిపించేది చాలా కోణమే, లోపల విస్తరించిన పర్వతం ఉంది. కనుక మానవ హృదయము ఎరుగుట, మానవ ప్రవర్తన, జీవితము, ఆలోచన, నిర్ణయము, ఇవన్నీ ఎరుగుట కేవలము దేవునికి మాత్రమే సాధ్యమైనటువంటిది. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకున్నావు. నన్ను తెలుసుకోవటం అంటే ఏమిటి? నేను కూర్చోవటం, నేను లేచుట, నేను తిరుగుట, తలంపు నాకు పుట్టక మునుపు, నా నాలుకనకు మాట రాక మునుపు, నా మనసును గ్రహించుట, నా పడక, నా నడక, నా చర్యలు, ఇవన్నీ కూడా తెలుసుకుని ఉండటం. అర్థమవుతుందా? నా నడక, నా పడక, నా చర్యలు, నేను కూర్చోవటం, నేను లేచుట, నేను పని చేయుట, నేను మాట్లాడుట, నా తలంపులు పుట్టక మునుపు, నోట మాట రాక మునుపు నేనేమిటి, నా ఆలోచన ఏమిటి, అది తెలుసుకోవటమే నన్ను తెలుసుకోవటం.
నేను మాట్లాడిన తర్వాత ఇది మాట్లాడాడని చెప్పటం కాదు, నేను మాట్లాడక ముందు ఇది మాట్లాడతాడని చెప్పగలగటం, నన్ను తెలుసుకోవటం. మీకు తెలిసిన నా భర్త ఈ మాట అనడు అంటారు కొందరు స్త్రీలు. అనడు. How confident? Because no, they knew the character of her husband. ఆ భర్త యొక్క వ్యక్తిత్వం ఎరిగి ఉంది కాబట్టి ఆవిడంత బాగా చెప్పగలుగుతుంది. నా భర్త ఇట్లా అనడు, నా భర్త ఇట్లా చెయ్యడు, నా భర్త ఇట్లా దురాశ పడడు, నా భర్త ఇట్లా డబ్బు లెక్క చేయడు, నా భర్త ఇట్లా దుష్ట కార్యంలో పాలు పొందడు, ఇలాంటివి ఆయనకు సహించవు. అంటే before taking the decision, before speaking out a word, ఒక మాట బయటకు అంటానికి ముందు, ఒక ఆలోచన వెలువడటానికి ముందు your character must be assessed. నీ యొక్క వ్యక్తిత్వం లెక్కించబడుతోంది సమీపస్తుల ద్వారా. అది ఎరిగి ఉండటం. చాలామంది అంటారు, వీరు నాకు చాలా కాలంగా తెలుసండి, వీళ్ళు అట్లా చేయరు అని అంటారు. నా బిడ్డ సంగతి నాకు తెలుసండి, నా బిడ్డ అట్లా చేయడు అంటారు. ఆ సందర్భంలో బిడ్డలే ఆశ్చర్యపడతారు, ఎంతగా నా మీద నమ్మకం పెట్టుకుంది మా తల్లి మా తండ్రి అని. కనుక నేను కూర్చుండుట, నేను లేచుట, నాకు తలంపు పుట్టక మునుపు నువ్వు నా మనసు గ్రహిస్తున్నావు. దేవునికి స్తోత్రం. నా మనస్సుకు తలంపు ఎప్పుడు పుడుతుంది, ఎందుకు పుడుతుంది, ఎలా పుడుతుంది? ఆకాశ ధననిధి నుండి వాయువులు వెలువడుతున్నాయి అన్నాడు. చూశారు, మానవ కంటికి కనపడనటువంటి దక్షిణ వాయువు ఆక్సిజన్ ఎక్కడ పుడుతోంది, ఎట్లా ప్రవహిస్తోంది, ఎక్కడెక్కడ సంచరిస్తోంది, ఎట్లా మానవులు దొరుకుతోంది, ఇవి మానవుడు గుర్తెరగలేడు, దేవునికి తెలుసు. అలాగే మానవుని యొక్క మనసులో ఒక ఊహ, ఒక ఆలోచన, ఒక తలంపు దేనిని ఆధారం చేసుకుని జన్మిస్తున్నాయి? ఆ అంతర్గతమైనటువంటి హృదయ భాగం చూస్తున్నాడు, తేటగా కనబడుతోంది దేవునికి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం మొదట తెలుసుకోవాల్సింది ఒక్కటే, మన బ్రతుకు దేవునికి తెలుసు, మన హృదయము దేవునికి తెలుసు, మన నడక దేవునికి తెలుసు. మనం ఆయన దగ్గర కథలు చెప్పకూడదు, మనం ఆయన దగ్గర కూర్చొని కబుర్లు చెప్పకూడదు. కొందరు ప్రార్థన మొదలెడితే చాలు దేవునికి అది చెబుతారు, ఇది చెబుతారు. అందుకే ఏది కావాలో అది అడగమన్నాడు. విస్తరించి ఆయన ఎదుట మాట్లాడకూడదు.
సోదరుడా, సోదరి, దేవుడు మనలను ఎరుగట మనకు మంచిది. నీవు వెనుక ముందు నన్ను ఆవరించావు, నీ చెయ్యి నా మీద ఉంచి ఉన్నావు. ముందు వెనుక పైన అంటే you have covered me, you hem me in behind and before and lay your hand upon me. నీ చెయ్యి నా మీద ఉంచావు, ముందు ఉన్నావు, వెనుక ఉన్నావు. ఏమిటి ఈ జ్ఞానం? ఇట్టి జ్ఞానము అగోచరం. ఇది నాకు అర్థం కాదు. ఎందుకు దేవుడు ఇంతగా నన్ను ప్రేమిస్తున్నాడు? What are the reasons behind the love of God towards me? I don't understand. మనం తల్లి కాబట్టి ప్రేమిస్తుంది, తండ్రి కాబట్టి ప్రేమిస్తాడు, భార్య కాబట్టి ప్రేమిస్తుంది, బిడ్డలు కాబట్టి ప్రేమిస్తారంట. అవి కూడా వాళ్ళకు అనుకూలంగా ఉన్నప్పుడు, వాళ్ళకి ఇష్టంగా ఉన్నప్పుడే ప్రేమించగలుగుతారు. వారి క్యారెక్టర్కి ఎగెనిస్ట్గా ఉన్నప్పుడు మనల్ని ప్రేమించలేరు. It is sure, ఇది ఖచ్చితం. కానీ దేవుడు మనమే ఆ వాళ్ళకు వ్యతిరేకంగా ఉన్నాం కదా అన్నట్టుగా ఉన్నామని ప్రేమించటం మానలేడు. ఆయనకు వ్యతిరేకంగా మనం ఉన్నాము అని తెలిసి ప్రేమిస్తాడు. అది ప్రత్యేకత. అంటే అట్టి జ్ఞానం ఉంది, అగాపే ప్రేమ నా హృదయానికి అర్థం కాదన్నాడు. ఎందుకు ఇంతగా ప్రేమిస్తున్నాడు నన్ను? పాపిని కదా, నిత్య నరకాగ్నికి పాత్రుని కదా, ఆయన యొక్క లక్షణాలు లేనివాడిని కదా, ఆయనకు అవమానమే తెచ్చినవాడిని కదా, ఆయనకు సిలువే తెచ్చినవాడిని కదా, మరి నన్ను ఎందుకు ప్రేమిస్తున్నాడు? ముందుంటున్నాడు, వెనుకుంటున్నాడు, తల మీద హస్తముంచి కాపాడుతున్నాడు. అసలు నన్ను గురించి ఎందుకు తెలుసుకోవాలి? ఇంత తెలిసి ఆయన ఇంత చేస్తున్నాడు. ఇట్టి తెలివి నాకు మించినది. Such knowledge is too wonderful for me. Such knowledge, ఇట్టి తెలివి నాకు అగోచరం, నన్ను మించినది, నాకు అర్థం కానిది. మాసిలామణి గారు అందుకే రాశాడు, ఇందులకు నాపై ఈ ప్రేమ అందదయా స్వామి నా మదికి, అందులకే భయమందుతిని. యేసుక్రీస్తు ప్రభు పేతురును పిలిచిన పిలుపు లూకా సువార్త 5వ అధ్యాయంలో చూస్తాం. పేతురు తన పనిని, తన మానాన్ని తాను చేపలు పట్టుకుంటున్నాడు. కానీ యేసయ్యకు ఒక ప్రణాళిక ఉంది. యేసు వెళ్ళి సీమోను పేతురు, నీ దోణి నాకివ్వు, బోధ చేసుకోవాలని అడిగాడు.
పేతురు యేసును లోనికి తోసుకెళ్ళాడు. అక్కడ బోధ మొదలుపెట్టాడు. బహుజన సమూహాలు వాక్యం విన్నారు. సమీపంగా ఉండి వాక్యం విన్నాడు పేతురు. పేతురుతో ప్రభు స్వయంగా చెప్పారు, నీ దోణి లోనికి తీసుకుపోయి వల వేయమన్నారు. ప్రభువా, రాత్రంతా చేపలు పట్టాం, ఒక్కటి కూడా పడలేదు, అయినా నీ మాట చొప్పున ఇంత గొప్ప బోధ చేసావు కదా, నీ మీద ఆనర్తో నేను వలేస్తా అన్నాడు. వల వేశాడు. రెండు దోనెలు నిండునట్లు చేపలు పడ్డాయి. అప్పుడు పేతురు రెస్పాన్స్ ఏమిటో తెలుసా? ప్రభువా, రోజు నువ్వు నా చేపల వేటకు నాతో రా, చేపలు ఎక్కడున్నా పట్టించేయి, కలిసి మనం కంబైన్డ్ బిజినెస్ పెట్టుకుందాం అలా. ప్రభువా, పాపాత్ముడిని నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోమని ఏడ్చాడు. పేతురును ఎక్కడో చేపలు పట్టుకుంటుంటే ప్రభు వెళ్ళాడు, పిలిచాడు. అదే పేతురు యేసు శిలువ సందర్భాన ముమ్మారు నాకు యేసు తెలియదు అని బొంకితే ఆయన ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు తిని వెలుపటికి తీసుకుని వస్తున్నప్పుడు Jesus eyes searched for Peter. అందుకే అతడు సంతాపపడి వెలుపటికి పోయి ఏడ్చెను అని రాసింది. That is God. ఆయన ప్రభు, ఆయన క్రీస్తు, ఆయన దేవుడు. తనను ఎరుగనని ముమ్మారు పలికినటువంటి పేతురు కొరకు వెతికిన కళ్ళు, పేతురును ఓదార్చిన చూపు, పేతురును గద్దించలా, పేతురు నీతోనే నేను, నీవు నన్ను విడిచిన అనే ఆ కంటి చూపు యొక్క అర్థం అతని జీవితాన్ని మార్చేసింది. ప్రియ సహోదరుడా, సహోదరి, ఇట్టి తెలివి మన జ్ఞానానికి మించినటువంటిది. మనం కొన్ని సందర్భాల్లో దైవికంగా ప్రవర్తిస్తాం. మనకు కీడు చేసిన వాళ్ళకు కూడా మేలు చేస్తాం, మనల్ని విసర్జించిన వాళ్ళు కూడా ఆదుకుంటాం. ఇట్లాంటి కొన్ని ఎక్స్ట్రాడినరీ థింగ్స్ జరిగినప్పుడు దేవుడు లాంటి వాడు రా వ్యక్తి అంటారు. అంటే ఏమిటి అర్థం? దేవునిలా ఉంది అతని ప్రవర్తన. మానవ ప్రవర్తన అయితే ప్రేమించిన వారినే ప్రేమించటం, కానీ ఈయన ప్రవర్తన ఎట్లుందో తెలుసు, అంతకు మించింది. ఇశ్రాయేలీయులకు అర్థం కాలేదు యోసేపు యొక్క ప్రేమ. వారిని గుర్తుపట్టి వారిని శిక్షించకుండా వారిని ప్రేమించి దగ్గరకు తెచ్చుకుని పోషించాడు.
యాకోబు మరణానంతరం అందరూ కాళ్ళ మీద పడిపోయారు. యోసేపు కాళ్ళ మీద పడి మమ్మల్ని క్షమించని అడిగారు. ఏడ్చాడు, అయ్యో మీరు అలా అనొద్దు, దేవుడు మనందరినీ బ్రతికించటానికి నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు. He knows every one of us. మనలో ప్రతి ఒక్కరు ఆయనకు తెలుసు. అనేకులు బ్రతుకున్నట్లు మనలను పిలిచాడు అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అటు జ్ఞానము మనకు మించినటువంటిది. నిజమే, దేవుని యొక్క మహాజ్ఞానము, ఆయన తీరు, ఆయన పని, అది మనకు అగోచరమైనటువంటిది. తర్వాత వచనం, నీ ఆత్మ యొద్ద నుండి నేనెక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేనెక్కడికి పారిపోవుదును? నేను ఆకాశమునకెక్కినను నీవు అక్కడను ఉన్నావు. నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడను ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకుని సముద్ర దిగంతాలలో నివసించినను అక్కడను నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనును. ఓమ్ని ప్రజెంట్, సర్వవ్యాపకత్వం గురించి మాట్లాడుతున్నాడు. ఆకాశమునకు ఎక్కిపోయేదినా అక్కడ ఉన్నావు, పాతాళానికి దిగిపోయేదినా అక్కడ ఉన్నావు, రెక్కలు కట్టుకుని బూదిగంతాలకు వెళ్ళిపోతానా, సముద్రం అవతలకు పోతానా, అక్కడా నీవు ఉన్నావు, అక్కడ కూడా నీ కుడి చేయి నన్ను పట్టుకుంటాను అన్నాడు. సోదరుడా సోదరి, నువ్వు భారతదేశంలో ఉన్నప్పుడే సువార్త పనిచేస్తుంది అనుకుంటున్నావా? నువ్వు ఏ దేశం వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, భూమి మీద నుండి ఆకాశంలో ఉన్నటువంటి ఒక చందమామ మీద నీ యొక్క నివాసం ఏర్పరచుకున్నా, భూమిని తొలిచి బంకర్లలోకి వెళ్ళిపోయి భూమి మీద ఎవరికి తెలియనటువంటి స్థానంలోకి నువ్వు దిగి వెళ్ళిపోయినా, సముద్రాల అవతల ఉన్న ఖండాంతరాల్లోకి నీవు విమానాల మీద వెళ్ళిపోయి, రెక్కలు కట్టుకున్నట్టు విమానాల మీద వెళ్ళి అక్కడ ఖండాంతరాల్లో నువ్వు నివాసం ఉన్నా దేవుడు రక్షించిన వ్యక్తిని దేవుడు విడిచిపెట్టడు. చూడండి, మన ఊరు వాళ్ళు మన ఊర్లో ఉన్నంతసేపు మనకు సహాయం చేస్తారు. మన ఊరు దాటి వెళ్ళిపోతే వాళ్ళు మనల్ని చూడరు, జ్ఞాపకం చేసుకోరు. కానీ దేవుడు అలా కాదు. తల్లిదండ్రులు మనం వారి దగ్గర ఉన్నంతసేపే చూడగలరు. భార్య బిడ్డలు వారి దగ్గర మనం ఉన్నంతసేపే మన బాగోగులు చూడగలరు. అంతకు మించి వారు మనల్ని చూడలేరు, కాపాడలేరు. కానీ మన దేవుడు అలాగని కాదు. ఆకాశంకి ఎక్కిపోతే అక్కడున్నాడు, పాతాళానికి దిగిపోయినా అక్కడున్నాడు, భూదిగంతాలకు వెళ్ళినా అక్కడ ఉన్నాడు ఆయన. ఆయన లేని స్థలం ఏది?
ఆయన సర్వవ్యాపకత్వాన్ని కలిగినటువంటి వాడు. నువ్వు ఇక్కడ ప్రార్థన చేస్తూ ప్రారంభించి విమానం ఎక్కి వేరొక దేశానికి వెళ్ళే వరకు ప్రార్థించిన ఈ దేశంలోనూ నీ ప్రార్థన వినగలడు, ఆ దేశంలోనూ నీ ప్రార్థన వినగలడు. రెండు దేశాల మధ్యన ఆకాశంలో ఉన్నప్పుడు వినగలడు. ఆయన అక్కడా జవాబిస్తాడు, ఇక్కడ జవాబిస్తాడు. నీ జీవితాన్ని ఉద్ధరించడానికి ఆయన మాత్రమే సరిపోయినటువంటి వాడు. అంధకారము నన్ను మరుగు చేయును, నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉండును అను నేను అనుకుని ఎడల చీకటి అయినను నీకు చీకటి కాకపోవును, రాత్రి పగటి వలె నీకు వెలుగుగా ఉండును, చీకటియు వెలుగును నీకు ఏకరీతిగా ఉన్నవి. వెలుగు చీకటిల భేదం మనకు, మన శరీరం పనిచేయటాన్ని గూర్చినటువంటి విధానం డే అండ్ నైట్స్ మీద ఆధారపడి ఉంటుంది. పగల పని చేయగలుగుతాం, రాత్రి విశ్రాంతి కోరుకుంటుంది శరీరం. చూడండి, ప్రపంచం అంతా అంతే కదా. పగలందరూ డ్యూటీకి వెళ్తారు, స్కూల్కి వెళ్తారు, కార్యాలయంకి వెళ్తారు, బిజినెస్కి వెళ్తారు, ప్రయాణం చేస్తారు. రాత్రిపూట విశ్రాంతి తీసుకుంటారు. Nights for rest, day for work. ఇది హ్యూమన్ లైఫ్ కొరకైన డిజైన్. కానీ దేవునికి పగలక్కర్లేదు, రాత్రి అక్కర్లేదు. He can work at any time. పగలు రాత్రి మానవుల కొరకు. రాత్రి వేళ మనకు కనపడదు, కానీ దేవునికి రాత్రి పగలు మనకు ఎలా కనపడుతుందో అలా కూడా కనపడుతుంది అన్నాడు. ఆయన మన వంటి వాడు కాడు. ఆయన కేవలం శరీరం కాదు, ఆయన దేవుడు, ఆయన ఆత్మయ్య ఉన్నవాడు, ఆయన సమస్తమును సృష్టించినవాడు. ఆయనకు ఆటంకమేమీ లేదు. నా అంతరింద్రియాలను నీవే కలుగజేశావు. ఇక ఇక్కడి నుంచి గంభీరమైన ప్రసంగం అండి. నా అంతరింద్రియములను నీవే కలుగజేశావు, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. He confessed, he accepted that God is my creator and God is my maker. The maker of the body of the human being is nothing but God alone and God himself. దేవుడు మాత్రమే, దేవుడే నా శరీరమును నిర్మించినటువంటి వాడు. మానవ శరీర నిర్మాణము చాలా గంభీరమైనది. మానవుని యొక్క శరీరంలో కొన్ని వందల ఇండస్ట్రీస్ ఉన్నాయి, కొన్ని వందల పరిశ్రమలు మానవ శరీరంలో కనిపిస్తాయి. గుండె కొట్టుకునే విధానం పుట్టిన బిడ్డ మొదలు చనిపోయే వరకు ఆ వ్యక్తిలో ఒక గుండెను దేవుడు నిర్మిస్తే ఆ గుండె చిన్నతనం నుండి పెరిగి కండరాలు వృద్ధి చెంది రక్త ప్రోక్షణం వరకు కవాటాల్లో సరఫరా చేస్తూ ఆ గుండె ఒక 70 సంవత్సరాలు లేదా 80 సంవత్సరాలు ఒక్క క్షణం కూడా ఆగకుండా కొట్టుకుంటుంది. How great it is! ఎంత గొప్ప పరికరం దేవుడు అమర్చాడు. ఒకసారి ఆలోచించండి. మనం ఒక మోటార్ కార్ కొనుక్కున్నాం అనుకోండి, ఒక మోటార్ సైకిల్ కొనుక్కున్నాం అనుకోండి, మనం ఒకసారి మిషన్ ఇంజిన్ స్టార్ట్ చేసిన తర్వాత కొంతసేపటి తర్వాత మనం ఆపేస్తాం. దాన్ని ఆపకుండా అలా ఉంచేస్తే అది ఎంతసేపు పనిచేస్తుంది? ఆటోమేటిక్గా అది వర్క్ చేయటం ఆగిపోతుంది. ఏ విధంగా అసలు దేవుడు మన గుండె నిర్మించాడు, ఎంత బ్లడ్ పంప్ చేస్తోంది, ఎన్ని వేల మైళ్ళ దూరం ఉండే నరాలు ఆ యొక్క వెయిన్స్లో బ్లడ్ పంప్ చేస్తుంది. చాలా సన్నటి వెరీ మైన్యూట్ కంటిలో ఉండే నరాలు చూడండి ఎంత సన్నగా ఉంటాయో, వాటిలో కూడాను బ్లడ్ పంపింగ్ అంత మైన్యూట్ నర్వ్స్లోని కూడా ఎంత ప్రెషర్ అప్లై చేస్తే ఈ గుండె రక్త సరఫరా చేస్తుంది. ఒక అమోఘమైనటువంటి పరికరం. ఇక మానవుని మెదడైతే చెప్పక్కర్లేదు. ప్రపంచంలో ఉన్న సెల్ ఫోన్స్ అన్నింటి యొక్క నెట్వర్క్స్ ఒక్క సెంటర్లో ఫ్రేమ్ చేసి పెడితే ఎట్లాంటి టెక్నాలజీ ఉంటుందో అంతకు మించినటువంటిదట హ్యూమన్ బ్రెయిన్. ఐన్స్టీన్ అంతటి వాడు పెద్ద శాస్త్రవేత్త సైతం 7% ఆఫ్ the total బ్రెయిన్లో ఉన్నది వాడలేదట. మనకి సెల్ ఫోన్స్లో మనకి మెమరీ కార్డ్స్ ఉంటాయి, 4 GB, 8 GB అట్లా. వాటిలో ఎంత స్టోర్ చేస్తున్నా ఇంకా ఖాళీ ఉంటూనే ఉంటుంది, ఇంకా ఖాళీ, ఇంకా ఖాళీ, ఇంకా ఖాళీ, కొన్ని వేల టెలిఫోన్ నెంబర్స్. అట్లాగా మన బ్రెయిన్ ఎంత అద్భుతమైనటువంటి సృష్టి. మన ఆలోచనలు, మనకు ఆజ్ఞలు అన్నీ కూడా దాని నుంచే కదా. కనుక ఈ శరీరం, ఈ అంతరింద్రియాలు, కాలేయము, ఊపిరితిత్తులు, ఇంటెస్టైన్, ఎంత అద్భుతమైన సృష్టి ఇది. ఎన్ని ఎన్ని రకాల వైద్యులు స్పెషలైజేషన్స్ వచ్చాయి వీటి మీద ఒకసారి ఆలోచించండి. ఎన్ని రకాల మిషన్స్ కనుక్కున్నారు, ఎండోస్కోపీ మిషన్స్ అని, స్కానింగ్ మిషన్స్ అని, ఎక్స్రే మిషన్స్ అని, ఎన్ని రకాల ఈ దేవుడు ఇచ్చిన ఈ దేహాన్ని తెలుసుకోవటానికి మానవులు చేస్తున్న ప్రయత్నం ఇంకా కంప్లీట్ కాలేదు. ఇంకా రకరకాల అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ డెవలప్ చేసుకుంటూ మేము బాగా జ్ఞానం గలరు అనుకుంటున్నారు. ఎప్పుడు మానవుని దేహాన్ని దేవుడు సృష్టించాడు, అంతరింద్రియాల్ని, కిడ్నీస్, దాని ఫంక్షనింగ్స్. ఈ మధ్యన డయాలసిస్ మిషన్స్ చూస్తున్నాను. నా బంధువు సిక్ అయి ఉంటే ఈ మధ్యన చూశాను. ఏమి టెక్నాలజీ అండి!
మనం చాలా ఎదిగిపోయాం అనుకుంటున్నాం. మన దేవుని జ్ఞానాన్ని తలుచుకుంటే ఇన్ని డిపార్ట్మెంట్స్ అన్నీ ఒకే మనిషిలో ఉంచాడు. ఆర్థోపెడిక్స్, న్యూరో సిస్టమ్, మీరు ఆలోచించండి. నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయము ఆశ్చర్యం పుడుతున్నాయి. అందును బట్టి నేను నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నీ కార్యముల ఆశ్చర్యములు, ఆ సంగతి నాకు బాగా తెలిసింది. ఇది ఎడ్యుకేషన్ అంటే బడికెళ్ళి తెలుసుకోవటం కాదు. దావీదు ఆలోచించి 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 తెలుసుకున్నాడు. రేపటి వాక్య ధ్యానంలో 13, 14 వచనం నుండి మరలా మనం ధ్యానం చేద్దాం. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన వారు కామవరపుకోట పాతూరు గ్రామము నివాసితులు, ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారాన్ని ఇస్తున్నారు. దేవుడు ఈ కుటుంబాన్ని దీవించును గాక. ప్రార్థించుకుందాం. మమ్మను మిక్కిలుగా ప్రేమిస్తోన్న తండ్రి వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి. వాక్యోపదేశానికి సహకారం ఇచ్చిన కుటుంబాన్ని దీవించండి. ప్రభువా, మిమ్మును కలిగి ఉండుట మా ధన్యత. అదృష్టం అనే చిన్న పదం వాడలేకపోతున్నాను ఈ దినం నేను. భాగ్యము అనే పదం కూడా చాలదు. అంతకు మించిన అనుభవం నిన్ను మా రక్షకునిగా, మా దేవునిగా కలిగి ఉండుట, మిమ్మల్ని తెలుసుకునుట మా నిత్య జీవ కారణం. అందుకే కృతజ్ఞతలు. మా ప్రేక్షకులను దీవించండి. మా జీవితం నీకే అంకితం. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య ప్రేమ, యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైండును గాక. ఆమేన్.